ఏంటమ్మా ఇక్కడి నుంచున్నావు? నాన్నతో ఉండి ఉండి పుట్టిల్లు గుర్తొచ్చిందా?
ఎక్కడికెళ్ళావురా?
అది
అవును, షర్ట్ మీద బురద ఏంటి?
హా, సుబ్బుగడ బైక్ మీద నుంచి పడిపోయానమ్మా.
సుబ్బుగాడేడి?
వాడెక్కడ ఉంటాడమ్మా? వాడింటి
బుద్ధి ఉందా లేదా ఎదవా? బంగారం లాంటి నిద్ర చెడదొబ్బు. అయినా ఫోన్ చేసి నీ నెంబర్ నాకిస్తావేంట్రా?
శాడిస్ట్ అతవా.
ఎవరికైనా నెంబర్ ఇచ్చావా?
అవసరానికి రావు కానీ
అబద్ధాలు అబద్ధాలు, ఈ మధ్య అబద్ధాలు కూడా మొదలెట్టావు. పెద్దోడికేమో డబ్బులు ఇచ్చి కరెంటు బిల్లు కట్టరా అంటే తాగి తందనాలు ఆడతాడు. నీకేమో సరుకులు తీసుకురారని పంపిస్తే ఊరంతా తిరిగి ఊరంతా తిరిగి సుబ్బుగాడింటికి వెళ్ళావని అబద్ధాలు చెప్తావా?
తగులుతుందమ్మా.
తగులుతోందా?
ఎవరు అమ్మాయికి ఫోన్ నెంబర్ ఇచ్చారు?
నీకు ఫోన్ ఎక్కడదరా?
నా ఫోన్ ఎక్కడదమ్మా? నీ నెంబర్ ఇచ్చాను.
నా నెంబర్ ఇచ్చావా? ఈ మధ్య అమ్మాయిలకు నంబర్లు కూడా ఇస్తున్నారా? ఇంకోసారి నా ఫోన్ ముట్టుకున్నావు అంటే చేతులు ఎరగొడతా. పనికి మాలినదవా. మార్కెట్కి వెళ్దాం రండి.
సరేరా, బాయ్. మరి
రే నువ్వెక్కడికి రా?
ఒరే ఒరే ఒరే, నీకు మీ అమ్మకు దన్నోరా బాబా. పది రూపాయల వస్తువు కోసం వెయ్యి సార్లు బేరం ఆడుతున్నా. నా వల్ల కాదురా, నాకు మ్యాచ్ ప్లీజ్ రా.
మ్యాచ్ ఏది ఎక్కడ చూపిస్తా
రే రే రే.
నమస్కారం.
నమస్తే అంకుల్.
రెండు వేల. నమస్తే.
నమస్తే అండి.
అమ్మా, వీళ్ళకి రెండో కూతురు ఏమైనా ఉందా?
ఏం పెంట చేస్తున్నాడో ఏంటో.
ఏంటి చాలా టెన్షన్గా కనపడుతున్నారు? టెన్షన్ పడకు, మనకు సెట్ అవుతుంది.
ఎందుకలా? నేను మీకు నచ్చలేదా?
ఒకసారిలే అటు చూడు, స్కాచ్ బాటిల్ పక్కన చీప్ లిక్కర్ పెట్టినట్లేదు.
అంటే మీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా? మరెందుకు వచ్చారు?
అక్కడ చూడు,
ఈ సంబంధం అయినా ఓకే అయితే బాగుండు.
మా నాన్న. ఆయన నేను పుట్టినప్పుడు కూడా అంత టెన్షన్ పడ్డాడో లేదో తెలియదు, కానీ పెళ్ళి అవుద్దా లేదని మాత్రం చాలా కంగారు పడుతున్నారు.
ఓ
సరే, మరి ఇప్పుడు చెప్పేస్తావుగా నేను నచ్చలేదని? అంత సెట్ కదా?
మీకు ఇప్పుడు ఏమైనా పని ఉందా?
పని అంటే మరి వైన్ షాప్కి వెళ్ళాలి.
మీరు మందు కూడా తాగుతారా?
తాగను,
హ్మ్.
అంటే కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం అంటే?
అంటే ఇప్పుడు పొద్దునే లేవగానే ఒకసారి, ఏయ్ టైం ఎంత అయింది? పది గంటలకు ఒకసారి,
ఓ
పన్నెండింటికి ఒకసారి, రైట్ రా, రెండున్నరకు ఒకసారి, భోజనానికి ముందు మాత్రం compulsory.
హో,
Last but not the least నిద్రపోయే ముందు. రెగ్యులర్గా నైట్ అవుట్స్ కూడా ఉంటాయి.
Night outs.
మరి నువ్వు?
చిచ్చి.
అర్థమైందా?
నువ్వు పెళ్లి చేస్తే అయినా బాగుపడతావని నానా కష్టాలు పడి సంబంధం తీసుకొచ్చాను. అడ్డమైన వాడు ఆగి చెడదొబ్బావు. అస్సలు ఈ జన్మలో నువ్వు బాగుపడవురా. నీ గురించి వాళ్ళకి చెప్పొద్దని చెప్పానుగా.
అబద్ధాలు చెప్పకూడదని చిన్నప్పుడు మీరే చెప్పారు కదా నాన్న.
బాబు, అబద్ధాలు చెప్పమని చెప్పట్లా, నీ గురించి వాళ్ళకి చెప్పొద్దని చెప్పాను. అవునా కాదా?
రే అర్జున్, ఎక్కడికి?